క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదని చూడ్డానికి ఏముందిలే ఇంట్లో పనేగా అనిపిస్తుంది. పొద్దుటి నుంచి సాయంత్రం దాకైనా చేస్తూ ఉంటే వస్తూనే ఉంటుంది ఏదో ఒక పని. పెద్దగా ఇరగదీసింది ఏం లేకపోయినా ఒక్కొక్కసారి ఎందుకో బాడీ మైండ్ రెస్ట్ని కోరుకుంటాయి. నిన్నైతే ఫోన్ పక్కన పెట్టేసి యూట్యూబ్కి లీవ్ పెట్టేసి ఫుల్గా రెస్ట్ తీసేసుకున్నా. ఆల్రెడీ వీడియోస్ ఎడిటింగ్ చేసి రెడీగా ఉన్నాయి, జస్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయడమే. కానీ ఎందుకో నాకు ఆ పని కూడా చాలా బద్ధకంగా అనిపించింది. నిదట్లోనే సగం జీవితం గడిచిపోతుందేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. తిండి తిప్పులు ఏం లేకపోయినా పర్లేదు, ఒక్క నిద్ర ఉంటే చాలు అని అనిపిస్తుంది. నాలాగా నిద్ర పిచ్చోళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే కమెంట్ చేయండి. మనం అంతా ఒకే బడి. ఒక్కొక్కరిది ఒక్కొక్క బాధ. కొంతమందికి నిద్ర పట్టక బాధపడుతుంటారు. నాకైతే జస్ట్ కూర్చున్నా సరే నిద్ర వచ్చేస్తుంది. పాపను రెడీ చేసి స్కూల్కి పంపించేసేసి బాబుకు స్నానం చేపించి బ్రేక్ఫాస్ట్ పెట్టి నిద్రపుచ్చేసాను. ఇంకా నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా తినకుండా నిద్రపోయాను. లెగిసి చూసేటప్పటికి ఈవినింగ్ ఫోర్ అయిపోయింది. ఇంకా ఆ టైంలో morning breakfast, afternoon lunch, evening snacks మొత్తం కలిపేసి తినేసా. ఎంత బద్ధకం ఉన్నా సరే తినాలి అంటే ఖచ్చితంగా వండుకోవాల్సిందే కదా. ఈ రోజైతే పాలకూరతో ఆమ్లెట్ వేసుకున్నాను, చాలా బాగుంది. కరెక్ట్ టైంకి మా హస్బెండ్ కూడా ఆఫీస్ నుంచి వచ్చేసారు. ఆమ్లెట్ వేసేసి ముందు రోజు మిగిలిన పప్పు వేసేసి పెట్టేసా. పాలకూరని వీలైనంత వరకు చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకుని మనం ఆమ్లెట్ కోసం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్లో ఈ పాలకూరను కలిపేసుకుని ఆమ్లెట్ వేసేసుకోవడమే. నేను యూట్యూబ్లో చూసే చేశాను. ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను, కానీ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ చాలా బాగుంది. ఇంకా పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్ లా కూడా ఈ ఆమ్లెటే పెట్టేశాను. వీడియో నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్.